ఉండలేనని తెలీదా?
రోజు ఈ మాట ఎంతమంది చెప్తున్నారు?
ఆ నేను చెప్పాను, నీతో ఎవరైనా చెప్పారా?
నాతో ఎవరు చెప్పలేదు.
అయితే నేను కూడా ఎవరితో చెప్పలేదు.
మరి బ్యూటీ క్వీన్ కి ఎందుకు ఫోన్ చేశారు?
ఆ అనుకున్నా, నువ్వలా అనుకుంటావని అనుకున్నా. ఓసి పిచ్చి మొహమా, కావాలని నీకు ఫోన్ చేసి బ్యూటీ క్వీన్ తో మాట్లాడినట్టుగా మాట్లాడి సరదాగా నిన్ను ఏడిపించాలనుకున్నా.
ఏడిపించాలనుకున్నారో ఏడవాలనుకున్నారో దానింటికి పోయి ఏడవండి, పోండి.
బామా బామా బా
హలో,
చచ్చాం.
ఏంటయ్యా కృష్ణమూర్తి, చల్లో అర్ధరాత్రి పూట ఎలా తిరుగుతున్నావు?
బాగా జలుబు చేస్తే రేపొద్దున హాయిగా విక్స్ రాసుకోవచ్చు కదా అని.
ఆ నాకు తెలిసిలేవయ్యా, మీ ఆవిడ మెడపట్టుకుని బయటికి తోస్తుంది.
కరెక్టేగా, నువ్వు చూసావుగా.
ఆ చూశాను కదా.
మరైతే ఈ రాత్రికి మీ ఇంట్లో తలదాచుకోనా?
అమ్మో!
ఏలపాటు రఘురామయ్య ముందు ఏలేస్తావా? చంపేస్తాను. ఆ ఏలంటే గుర్తొచ్చింది,
ఎవర్రా?
నా పేరు కృష్ణమూర్తి. అంతకంటే ప్రస్తుతం డీటెయిల్స్ అనవసరం.
అర్ధరాత్రి గేట్ ఎందుకు దూకుతున్నావు?
చాలు చాలేవయా పెద్ద పోలీసులు. ఇది మా గేటు, అది మా ఇల్లు, ఇది నా ఇష్టం, నేను దూకుతా.
గురుగారు, ఈడు మీకే ఎఫ్ఐఆర్ రాసేస్తున్నాడు.
అదే చూస్తున్నా. ఏ బదల స్టేషన్కి.
స్టేషన్ కా? ఎందుకు రావాలి నేను స్టేషన్కి?
మాకు నీ మీద అనుమానంగా ఉంది.
అనుమానమా? మా ఆవిడకి అనుమానం వచ్చి నన్ను బయటకు పంపింది, మీకు అనుమానం వచ్చి నన్ను లోపలికి తోద్దామనా? నేనెవరినో తెలుసా? పెద్ద ఆఫీసర్ని. కావాలంటే మా ఆవిడని పిలిచి దాన్ని అడుక్కోండి.
గురుగారు, ఈయన చూస్తుంటే ఆఫీసర్ లాగా ఉన్నాడండి.
నోరు మీరా, టై కట్టుకున్న ప్రతి ఏదో ఆఫీసర్ ఏంటి?
ఆ
దొంగలు రకరకాల వేషాలు వేస్తారు.
దొంగనా?
Yes, దొంగవే, నువ్వు దొంగవే.
No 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 no, నేను దొంగన కాదు. Don't talk,
అయ్యో పోయి ఇంగ్లీష్ లో మాట్లాడేస్తాడు. అరే నిన్ను ఎండ చూస్తావా?
I will see your end. I say I will see.
ఎండ అయ్యా చూసిరా ఎండ తెల్ల చూస్తా.
Bama, అయ్యో బామా,
ఇది పోలీస్ స్టేషన్ కాదు.
Good morning sir.
Good morning sir.
ఫోన్లు ఏమైనా వచ్చాయా?
ఫోన్లు ఏమీ రాలేదు కానీ సార్, రాత్రి ఒక కేడి గేటు దూకుతుంటే తీసుకొచ్చాను సార్.
కొట్టారా?
లేదు సార్, మీరు కొట్టాక కొడదామని వెయిటింగ్.
ఏది వాడిని బయట తీసుకురండి.
అవును సార్.
Seventy four
Yes sir. ఏయ్ బయటికి రా, పద, ఎస్ఐ గారు పిలుస్తున్నారు.
ఒరేయ్ రవి,
ఎవడ్రా వీడు నన్ను రే అంటున్నాడు?
జగాన్ని ఒరే అంటావా? మీరు అంటే సార్ సెల్లో పెట్టి చంపేస్తా.
ఏ ఆగు,
ఇంటికెళ్తే నా పెళ్ళం నేనెవరో తెలియదంటుంది. స్నేహితుడు అయ్యుండి నువ్వు నేనెవరో తెలియదంటున్నావు. ఇంతకన్నా మిత్రదోహం ఇంకేమైనా ఉందా?
ఎవడ్రా నీకు మిత్రుడు? ఇలా గేటు దూకే వాళ్ళంతా నా మిత్రులా?
ఆ చెప్పుకోలేని పరిస్థితుల్లో అలా గేటుతో కోవాల్సి వచ్చిందిరా. పోనీ క్షమించు.
నిన్ను క్షమించాల్సింది నేను కాదు చెల్లమ్మా.
నీకు చెల్లుందా? నాతో చెప్పలేదే.
చూడు,
ఏంటన్నయ్య?
ఇతని మొగుడేనా?
ఎందుకలా అడిగావు?
ఆ, గేటు దూకేవాడెవడు నా స్నేహితుడు కాదులే.
గేటు దూకాడంటే ఈయన అసలు నా మొగుడే కాదన్నయ్య.
ఒరేయ్, ఇది చాలా అన్యాయం రా. అదేమో నా మొగుడు కాదంటుంది, నువ్వేమో నా స్నేహితుడే కాదంటున్నావు. జీవితంలో ఇంకెప్పుడు గేట్లు దూకనరా.
అంటే మీ మాటలు నేను నమ్మాలంటారా?
నన్ను నువ్వు తప్ప పక్కింటావిడ నమ్మితే ఏం బాగుంటుంది?
అయితే సరే, మరోసారి బిళ్ళ బంట్రోతులా ఇంకో అమ్మాయి వెనక పడడం చూశాను.
డైవర్స్ ఇస్తావు అంతేగా?
ఏమన్నారు?
డైవర్స్ ఇస్తావు అంతే కదా అన్నాను.
ఏమన్నారు?
డైవర్స్ ఇస్తావా?
చొచ్చిన ఇవ్వను.
ఏ ఎందుకేమో?
డైవర్స్ ఇస్తే అచ్చోసిన ఆంబోతులాగా అమ్మాయిల వెంట పడడానికి మీకు లైసెన్స్ ఇచ్చినట్టే. మీరు ప్రతి అడ్డమైన దాని వెనక తీరకుండా ఉండాలంటే డైవర్స్ ఇవ్వకుండా ముక్కుకు తాడేసి ఇలా.